పాకిస్తాన్కు బంగారం నిల్వ ఉండే ప్రదేశం దొరికింది. ఇది పాకిస్తాన్లోని పంజాబ్ మైనింగ్ ఇబ్రహీం హాసన్ మురాద్ ప్రకటించాడు. ఇది తాజాగా ఈ మధ్య ఈ విషయం బయటపడింది. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ అనే రాష్ట్రంలో ఉంది. ఈ రాష్ట్రంలో అటాక్ జిల్లాలో సుమారు thirty two point six metric టన్నుల బంగారం నిల్వలు బయటపడ్డాయండి. దాని విలువ సుమారు సిక్స్ హండ్రెడ్ బిలియన్ పాకిస్తానీ రూపాయలు. అంటే ఇది మన ఇండియాలో రెండు లక్షల కోట్ల విలువ చేస్తుంది. ఈ బంగారం ఇక్కడికి ఎలా వచ్చిందంటే, ఈ బంగారం హిమాలయాల నుండి సింధు నదిలోకి చేరి నది గర్భంలో పేరుకుపోయినట్టు భావిస్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో అక్రమ మైనింగ్ కార్యకలాపాలు జరుగుతున్నాయట, దొంగతనంగా ఎత్తుకెళ్తున్నారట. అందుకే అక్కడ ఏరియాలో పంజాబ్ ప్రావిన్స్ హోంశాఖ ఏం చేసిందంటే section one forty four section అమలు చేసింది. ప్రస్తుతానికి ఎవరు రాకుండా భారీ సైనిక బలగాలతో ఉంచారు. అలాగే ఇది పక్క రాష్ట్రంలోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సులో కూడా సింధు నదిలో బంగారం కోసం స్థానికులు వెతుకుతున్నట్టు కొన్ని వీడియోలు బయటపడ్డాయి. ఇప్పుడు అక్కడ బంగారం దొరికింది కదా, ఈ బంగారు నిల్వలు pakistan ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి సహాయపడతాయని అనుకుంటున్నారు. ఇప్పుడు pakistan ప్రస్తుతానికి తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, నిత్యావసరాల ధరలు పెరుగుదల, విదేశాల నుండి రుణాలు తీసుకుంది. అందువల్ల pakistan ఆర్థిక పరిస్థితి దారుణంగా మారింది. ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం పాకిస్తాన్లో ఫార్టీ పర్సెంట్ జనాభా దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తుంది. ఈ బంగారం నిల్వల వల్ల pakistan ఆర్థిక పరిస్థితి కొంత బాగుపడే అవకాశం ఉంది. ఈ బంగారం చేతికి రావాలి అంటే దాని వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ బంగారం ఉండే ప్రదేశాల్లో తవ్వకాలు జరపాలి. ఈ పనులు జరగాలంటే దానిపై చాలా పెట్టుబడులు పెట్టాలి. సాంకేతిక నైపుణ్యం అవసరం. అంతేకాక ప్రస్తుతం ఆర్థిక సంక్షోభం నుండి బయటపడేందుకు ఈ ఆదాయం అయితే సరిపోదు. pakistan మొత్తం విదేశాల నుండి తీసుకున్న రుణం ఎంతో తెలుసా? సుమారు సుమారు వన్ ట్వంటీ త్రీ బిలియన్ డాలర్లుగా ఉంది. Two thousand twenty four October నాటికి pakistan యొక్క మొత్తం రుణం సుమారు వన్ ట్వంటీ త్రీ బిలియన్లు. అంటే మన ఇండియాలో పది లక్షల పదిహేడు వేల కోట్లు అన్నమాట. ఈ రుణభారం దేశ జీడిపిలో సగటు సిక్స్టీ పర్సెంట్ పైగా ఉంది. పాకిస్తాన్లో తన పాత అప్పును తీర్చడానికి కొత్త అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి చైనా ఇంకా సౌదీ అరేబియాలకు సుమారు అరవై మూడు వేల కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి బంగారు నిల్వలు pakistan ఆర్థిక పరిస్థితిని కొంత మెరుగుపరచవచ్చు, కానీ దీని ద్వారా సంక్షోభం నుండి పూర్తిగా బయటపడటం సాధ్యం కాదు. దీనికి సమగ్ర ఆర్థిక సంస్కరణలు, విదేశీ పెట్టుబడులు, స్థిరమైన రాజకీయ పరిస్థితులు అవసరం. అయితే ఈ బంగారం గోల పక్కన పెడితే టీటీపీ తాలిబాన్ సంస్థ అనేది ఈ టీటీపీ pakistan వాళ్ళే పెంచి పోషించారు. అప్పట్లో ఈ సంస్థకు డబ్బు ఇచ్చి ఆర్థికంగా సహాయం చేశారు. అలా ఉగ్రవాదులను తయారు చేసింది pakistan. ఇప్పుడు ఆ ఉగ్రవాదులే పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. టీటీపీ అనేది ప్రస్తుతం pakistan ప్రభుత్వంతో తీవ్ర దాడులు చేస్తుంది. ఈ సమయంలో సింధు నదిలో బంగారు నిల్వలు దొరికాయి కాబట్టి తెహ్రక్ ఈ తాలిబాన్ వంటి గ్రూపులకు పండగే అనుకోవచ్చు. ఇప్పుడు ఈ తాలిబాన్ గ్రూపు బంగారం ఉండే స్థానాలను లక్ష్యం చేసుకొని దాడి చేయవచ్చు. టీటీపీ తాలిబాన్ గ్రూపు ఇప్పటికే పాకిస్తాన్లో అనేక ప్రాంతాలపై దాడి చేసింది. తాలిబాన్ గ్రూపు అనేది pakistan ప్రభుత్వాన్ని కూల్చడానికి, దాన్ని బలహీనపరిచేందుకు ఇప్పుడు ప్రయత్నిస్తుంది. బంగారం నిల్వలను లక్ష్యంగా చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇది వారి పోరాటానికి మరింత శక్తినిస్తుంది. ఎందుకంటే ఆ బంగారం వలన డబ్బు ఎక్కువ వస్తుంది కాబట్టి దానితో ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఉంటుందని అనుకుంటున్నారు. అయితే ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో కూడా తాలిబాన్లు ఆ దేశం యొక్క ఖనిజ వనరులను ఉపయోగించి డబ్బు సంపాదించి ఆర్థికంగా బలంగా తయారయ్యారు. అందుకే టీటీపీ కూడా అదే రకమైన వ్యూహాన్ని అనుసరించవచ్చు. ఈ టీటీపీకి ఆఫ్ఘనిస్తాన్ ఆర్థికంగా సహాయం చేస్తుంది. పాకిస్తాన్లో పుట్టిన తాలిబాన్లు ఇంకా ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు ఈ రెండు గ్రూపులు కలిసి పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తున్నారు. మొత్తానికి వీరి లక్ష్యం ఏంటంటే పాకిస్తాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోవాలి, పాకిస్తాన్ని కూడా తాలిబాన్లే పాలించాలి అనే లక్ష్యంతో ఉన్నారు. అయితే టీటీపీ తాలిబాన్ గ్రూపు మొత్తం పాకిస్తాన్ను ఆక్రమించడం అనేది మాత్రం చాలా పెద్ద కష్టమైన పని. పాక్ ఆర్మీ పటిష్టంగా ఉన్నందువలన టీటీపీ ప్రభావం ముఖ్యంగా ఖైబర్ పఖ్తుంఖ్వా, బలూచిస్తాన్ వంటి సరిహద్దు ప్రాంతాలకే పరిమితం. కానీ రాజకీయంగా బలంగా లేకపోయినట్టు అయితే మాత్రం ఇతర ప్రాంతాలను కూడా లక్ష్యం చేసుకొని వాటిని ఆక్రమించుకుంటారు. అయితే ఇప్పటికే భారత ప్రభుత్వం ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లతో సంబంధాలను మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంది. మొన్న మీరు చూశారు కదా, ఈ మధ్యనే భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ దుబాయ్లో ఆఫ్ఘనిస్తాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకీతో కలిశారు. ఇప్పుడు ఇలా కలవడం వలన pakistan గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. కంటి మీద కునుకు లేకుండా అయిపోయింది పాకిస్తాన్కి. భారతదేశం ఆఫ్ఘనిస్తాన్లో పునర్నిర్మాణం ప్రాజెక్టులతో సుమారు త్రీ బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టింది. భారతీయ రూపాయలలో రెండు లక్షల నలభై ఆరు వేల కోట్ల నుండి రెండు లక్షల యాభై రెండు కోట్ల వరకు మధ్య ఉంటుంది. గాయ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి, కామెంట్లో చెప్పండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.